కోటేశ్వరరావు గారికి.
Okay okay. అంతే ఉన్నాడు సార్. Video video.
బలం.
సార్ ఒకసారి. Sir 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 sir.
ఈరోజు యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క జన్మదినం వేడుక జరుపుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా యువత అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మన లోకేష్ బాబు గారి ఆలోచన కూడా ఎక్కడ కూడా హడావుడి కాకుండా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి కూడా వారి కోరిక, పార్టీ ఆదేశం కూడా ఎక్కడ కూడా ఊరేగింపులు, కేక్ కటింగ్ కాకుండా సేవా కార్యక్రమం చేయమంటే జగ్గయ్యపేట రోజు లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా 50 మంది పైన ఇప్పటికీ రక్తం ఇచ్చారు, ఇంకా రక్తదానం చేస్తా ఉన్నారు. మరి యువత నిజంగా లోకేష్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. యువగళంలో మొదలయ్యి నిజంగా రాష్ట్రానికి అనేక విధాలుగా రాష్ట్ర యువగళంలో మరి ప్రజల సమస్యలు, సమాజంలో ఉన్నటువంటి అవకతవకలు తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యారంగం చేపట్టి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చి అటు IT రంగంలో కూడా IT సంస్థలు ఏర్పాటు చేయటం, పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పన కావచ్చు. మరి నిజంగా నారా లోకేష్ ఆ రోజు ఎన్టీఆర్ గారి మనవడుగా, చంద్రబాబు నాయుడు తనయుడుగా ఈరోజు నిజంగా గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. భావితరాలకి నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని ప్రతి ఒక్కరు పాల్గొన్న సంతోషం. భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని తప్పకుండా ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తా మేము ముఖ్య పాత్ర పోషిస్తారు. నారా లోకేష్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రక్తదానం చేసినటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, ఈరోజు సేవ రాష్ట్ర వ్యాప్తంగా సేవ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.